KanakaDurgaమ్మను దర్శించుకునేందుకు లక్షల సంఖ్యలో భక్తులు ఇంద్రకీలాద్రికి క్యూ కడుతున్నారు. వృద్ధులు సైతం బెజవాడ దుర్గమ్మ అనుగ్రహం కోసం వస్తున్నారు. వీరికి రెడ్ క్రాస్ వాలంటీర్లు దర్శనాలు కల్పిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు.
Vijayawada Dasara ఉత్సవాల్లో ఎన్నడూ లేని విధంగా ప్రయోగాత్మకంగా వాలంటీర్ల సేవలను వాడుతున్నారు. గతంలో విద్యాసంస్థలు, ఎన్సీసీ విద్యార్థులు వాలంటీర్లుగా సేవలు అందించేవారు. ఈసారి ఆన్లైన్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని సేవలో పాల్గొనేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీంతో విద్యార్థులు, సాఫ్ట్వేర్ నిపుణులు, ఉద్యోగులు, గృహిణులు ఇలా ఎందరో ఇంద్రకీలాద్రిపై సేవలు అందిస్తూ భక్తులకు నిస్వార్థంగా ఉచిత సేవలు అందిస్తున్నారు. ఈ సేవల్లో ముఖ్యంగా రెడ్ క్రాస్ అందిస్తున్న సేవ పట్ల పలువురు అభినందనలు తెలుపుతున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వృద్ధులు కూడా పెద్ద ఎత్తున ఇంద్రకీలాద్రికి వస్తున్నారు. అలాగే దివ్యాంగులు కూడా అమ్మను Navaratri సమయాల్లో దర్శించుకోవాలనుకుంటున్నారు. గత సంవత్సరం దాదాపుగా 13.46 లక్షల మంది జగన్మాతను దర్శించుకోగా ఈసారి అంతకు మించి భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇంత రద్దీ సమయంలో వృద్ధులు, దివ్యాంగులు అమ్మవారిని దర్శించుకోవటం అంటే కాస్త కష్టతరమైన పని అని చెప్పాలి. వీరికి ప్రభుత్వం కొన్ని సదుపాయాలు కల్పించింది. ఆ సదుపాయాలు వృద్ధులు, దివ్యాంగులకు అందేలా రెడ్ క్రాస్ సొసైటీ వాలంటీర్లు శ్రమిస్తున్నారు.
ప్రతి సంవత్సరం Dasara ఉత్సవాలకి ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున మా యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్స్ ప్రతి షిఫ్ట్కి అంటే 8 గంటలకు ఒక షిఫ్ట్కి పెట్టాము. 20 మంది 20 వాలంటీర్స్ చొప్పున ఉంటున్నారు. ఎక్స్ట్రాడినరీ సర్వీస్ చేస్తారు వాళ్ళు. ప్రతి కాలేజీలో మాకు యూత్ రెడ్ క్రాస్ ఉంది. యూత్ రెడ్ క్రాస్ సార్ మాకు డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి కానివ్వండి, ఇతర సరే. అలాగే Dasara ఉత్సవాలప్పుడు ఈ దేవస్థానం వాళ్ళు మాకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మా ప్రిఫరెన్స్ ఇచ్చి మీరే కావాలన్నారు. చేతకి మేము ఇక్కడి నుంచి పైకి వచ్చిన వారు ఎవరైతే వృద్ధులు ఉంటారో, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారో, లేదా బ్లైండ్ పీపుల్ లాగా ఉన్నట్లు ఉంటారో, సరే కనబడుకుంటాయో వాళ్ళందరినీ కూడా వీల్ చైర్లో తీసుకెళ్ళడం కానీ, లేకపోతే మోసుకు వెళ్ళడం కానీ చేయడం. మా వాలంటీర్లు అందరూ భుజాల మీద వేసుకుని వెళ్ళదే బస్తాలా మోస్తారు, మనుషులు అలా మోస్తున్నారు ఫిజికల్. కానీ వాళ్ళందరూ వెరీ హ్యాపీ. మేము ఇక్కడ వచ్చి ఏ రకమైన కష్టం లేకుండా ఇన్ని లక్షల మంది వస్తున్నా సరే మేము కష్టం లేకుండా దర్శనం చేసుకున్నామని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ అలాగే మాకు ప్రతి టీంకి ఒకళ్ళు లీడర్గా పెట్టాము. ఆ రకంగా ఈ పోటీ డాక్టర్ రాజ గారని ఈమె లీడర్గా ఉన్నారు. అలాగే వీరు అలాగే ఒక కేవలం గైడెన్స్ కాకుండా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తారు. ఇక్కడ ఎప్పుడైనా సరే ఇక్కడ ఏ విపత్తు Dasara ఉత్సవాలు వచ్చినా సరే, లేకపోతే భవానీలు వాళ్ళు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని రమ్మంటారు, రెడ్ క్రాస్నే రమ్మంటారు. ఎందుకంటే చాలా డెడికేటెడ్గా, కమిటెడ్గా చేస్తారు అందరూ. అంచేత నేను 5 సంవత్సరాల పైగా చైర్మన్ ఉన్నా. అప్పటి ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేస్తున్నాం.
అమ్మ దర్శనం కోసం వచ్చే వృద్ధులకు, దివ్యాంగులకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాలంటీర్లు సేవలు అందిస్తున్నారు. వారిని వీల్చైర్లో తీసుకువెళ్లటం, భక్తులకు మంచినీళ్లు, చిన్నారులకు పాలు సరఫరా చేసే వంటి కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొంటున్నారు. రెడ్ క్రాస్ అందిస్తున్న సేవల పట్ల భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మ దర్శన భాగ్యం కలిగిందంటూ వృద్ధులు, దివ్యాంగులు రెడ్ క్రాస్ సంస్థను అభినందిస్తున్నారు.